Online cover వచ్చింది.
అమ్మా జీవితం. మొత్తానికి 100 కిలోమీటర్లు వచ్చి వేస్ట్. టెంపుల్ వీడియో లాగో తీయలేము. ఈ నుంచి మనకి హెల్మెట్ వైపర్ అన్నా చేంజ్ చేసుకుందాం, దొరుకుతుందో లేదో. అనంతపురంకి ఎప్పుడు వచ్చినా ఏదో ఒకటి అయితేనే ఉంది తప్ప వచ్చిన పని మాత్రం కావడంలా. అందుకని మనం ఇప్పుడు హెల్మెట్ కోసం వెళ్తున్నాం. హెల్మెట్ ఏం కాదు, మొత్తం వైపరే. తప్పవనంలో దొరుకుతుంది అన్నాడు మా ఫ్రెండ్ ఒకడు. చూద్దాం మళ్ళీ షాప్ ఉంటుందో అబ్బా, అది కూడా ఉండదు. మన టైం అట్టుంది. అయినా 100 కిలోమీటర్లు అదే పనిగా టెంపుల్ కోసం ఎందుకు వచ్చాం అనుకుంటారా? టెంపుల్లో విశిష్టత అట్టుంది మరి. ఆ టెంపుల్ లేక గర్భిణీ స్త్రీలు అలవలేదు. ఇంకా అలాగే ఆ టెంపుల్ చుట్టూ 108 ప్రదక్షిణలు చేసి మనం కోరుకున్న కోరిక ఏదైనా సరే నెరవేరుతుందంట. తీద్దామని వచ్చాం కానీ తీయలేకపోయాం. చూద్దాం. తప్పవనం ఏ నుంచి లెఫ్ట్ ఆరా? డబ్బా సింగిల్ కిలోమీటర్ ఏంద్రా? ఎక్కువ మంది ఎక్కువ చూడాలి. ఏం మనుషులు దొరికిందయ్యా. రైట్. ఈ హెల్మెట్ నేను ఫస్ట్ కేటీఎం తీసుకున్నప్పుడు తీసుకున్నా తప్ప ఇంకా లైఫ్ పర్లేదు. స్ట్రైట్ ఏంట్రా? స్ట్రైట్. తప్పవనం. నడు రోడ్లో నిలబెట్టి ముచ్చట్లు పెట్టాలి, సరిపోద్ది. లైన్స్ కాదురా అయ్యా, హెల్మెట్ చూడని ఉంటా చూడు. ఏమి చేతురా నిజా, ఏమి చేతు?
సందులో షాప్ ఎక్కడ పెడతారా? మనం సందులలో పడిపోతున్నాం ఏంది? Okay, deal done. ఒరే, అటు నుంచి వచ్చి మెయిన్ రోడ్ రా, మనం సందులో వచ్చినాం. ఇంకా గూగుల్ మ్యాప్లో ఆ మ్యాప్లో ఎదుర్కొని సందులలో పడి మొత్తానికి షాప్కి వచ్చి ఇక్కడ మాకైతే దోలు తీరిపోయింది. మాకు కావాల్సింది తప్ప ఈ షాప్లో అన్నీ ఉన్నాయి. మీరు కూడా ఒకసారి మీ బైక్ యాక్సెసరీ ఏమైనా కావాలంటే వచ్చి ట్రై చేయండి. ఇక్కడ అమ్మ టైం బ్యాడ్ అయింది. ఈ రోజు వచ్చిన పని ఏది జరగాలి. ఇంకా మొత్తానికి ఇంటికి వెళ్ళిపోతుండే వెళ్ళే దారిలో ఈ టెంపుల్ అయితే కనపడింది. చూడడానికి భలే ఉంది కదా. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం అనుకున్నా. నేనైతే ఎప్పుడు చూడలే ఈ టెంపుల్. మీరు ఈ టెంపుల్ ఎప్పుడైనా వెళ్ళింటే కామెంట్ చేయండి. ఇంక ఇది వచ్చేసి Iskcon Temple. Temple మొత్తం హైలైట్ గా ఉంది కదా, ఒక రథంలా నిర్మించాడు. ముందర గుర్రాలు కూడా ఉన్నాయి. ఇంకా మనం ఫస్ట్ అయితే రథం చుట్టూ తిరుగుదాం, ఏమున్నాయి చూద్దాం. మనకి ఇక్కడ అక్కడక్కడ చూస్తే కృష్ణునికి సంబంధించిన కొన్ని సన్నివేశాలు కూడా వీళ్ళు మనకు ఏర్పాటు చేశారు. స్టార్టింగ్ లో అయితే కృష్ణుడు వెన్న దొంగలించి బలరాములకు కోతికి అక్కడ వాళ్ళ స్నేహితులందరికీ పంచడం చూపిస్తుంటారు. అలాగే కొద్దిగా ముందుకు వెళ్తే మనకు బాలకృష్ణుడు అతని చిటికెన వేలుతో గోవర్ధన గిరిని ఎత్తాడు కదా, ఆ సన్నివేశం అయితే ఉంది. ఇంకా ఇది వచ్చేసి కృష్ణుడు యమునా నదిలో కాళీయను తలపై నుండి అదే పాము లాస్ట్ పడగపై నుండి నృత్యం చేస్తాడు కదా, ఆ సందర్భాన్ని వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేశారు.
ఇంక ఇక్కడ వచ్చేసి గజేంద్ర మోక్షం అంటే ఒక నదిలోకి ఏనుగు నీటి కోసం పోతే అక్కడ ఉన్న ముసలి ఏనుగును పట్టుకొని కాలు రక్తం అంతా కారిపోతుంటే అప్పుడు ఏనుగు కృష్ణుడిని ప్రార్థిస్తే అప్పుడు కృష్ణుడు ప్రత్యక్షమై ఆ గజేంద్రునికి మోక్షాన్ని ప్రదర్శిస్తాడు, అంటే ముసలి తలను నరికేసి. ఇంక ఇక్కడ వచ్చేసి దేవతలు రాక్షసులు ఇద్దరు కలిసి అమృతం కోసం సముద్రాన్ని చిలుకుతారు కదా, ఆ టైంలో వచ్చిన విషయాన్ని శివుడు తాగుతాడు కదా, ఆ దృశ్యాన్ని అయితే వీళ్ళు ఇక్కడ మనకు చూపడం జరిగింది. ఇక్కడ వచ్చేసి సీతారాములు, లక్ష్మణులు అలాగే హనుమంతుల వారు మనకు దర్శనం ఇస్తారు. ఇంకా ఇక్కడ మనకైతే నరసింహస్వామి స్తంభంలోంచి బయటకు వచ్చి హిరణ్యకశిపుడిని వధిస్తాడు కదా, ఆ దృశ్యాన్ని వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. Thank you for watching our video. Please subscribe for more videos. అలాగే మన వీడియో లైక్ చేయండి.